H1B visa సమస్య రిపబ్లికన్ పార్టీలో తీవ్ర చర్చలకు కారణమైంది. ఈ కార్యక్రమాన్ని పెంచాలని పక్షాల్లో వివిధ అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎలాన్ మస్క్ అమెరికాకు H1B visa ద్వారా ఇమ్మిగ్రేటెడ్ బిలియనైర్, legal immigration వ్యవస్థకు మద్దతు ఇస్తూ తన అభిప్రాయాలకు వ్యతిరేకంగా ఉన్న ఆత్మ విమర్శకులు ని పార్టీ నుంచి తొలగించాలని కోరారు. మస్క్ ప్రపంచవ్యాప్త ప్రతిభను ఆహ్వానించాలనే నమ్మకంతో ఉన్నాడు. అంతేకాకుండా Vivek Ramaswamy, ఒక ఇమ్మిగ్రెంట్ ఫ్యామిలీకి చెందిన వ్యక్తి, అమెరికా సాంస్కృతిక లోపాలను గమనిస్తూ టెక్నాలజీ రంగంలో విదేశీ ప్రతిభను తీసుకోవడాన్ని సమర్థించాడు. మరొకవైపు రిపబ్లికన్ నేత Nikki Haley స్థానిక విద్యాభ్యాసం మరియు శిక్షణకు పెట్టుబడులు పెట్టడం ద్వారా అమెరికా పనివారిని, పరిశ్రమలను పెంచుకోవాలని అంగీకరిస్తున్నారు. రాష్ట్రపతి ఎన్నికల్లో ట్రంప్ త్వరలో తన పదవిలో బాధ్యతలు స్వీకరించడానికి ప్రిపేర్ అయ్యాడు. ఈ సందర్భంగా ఇమ్మిగ్రేషన్, skilled లేబర్ మరియు ఉద్యోగాలపై చర్చలు కొనసాగుతూనే ఉన్నాయి. ఇది పార్టీ లైన్లను విభజిస్తుంది.